దేశంలో సార్వత్రిక ఎన్నికల వేళ ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఒకే కుటుంబానికి చెందిన వారు వేరువేరు పార్టీలో ఉండడంతో పలువురు సీనియర్ నేతలు అయోమయ పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. దీంతో అందరి చూపు వారిపైనే ఉంది. ఒకే కుటుంబానికి చెందిన వారు వేరువేరు పార్టీలో ఉండడంతో ఆయా నేతలతో పాటు వారు ఉన్న రాజకీయ పార్టీలకు సైతం సమస్యగా మారుతోంది. తండ్రి ఓ పార్టీలో, కుమారుడు మరో పార్టీలో ఉండి సమస్యలు ఎదుర్కొంటున్న నేతలెవరు?
దేశంలో సార్వత్రిక ఎన్నికల వేళ ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఒకే కుటుంబానికి చెందిన వ్యక్తులు వేర్వేరు రాజకీయ పార్టీలో ఉండడంతో వారికి ఈ ఎన్నికలు సవాల్గా మారాయి. ఒకే కుటుంబానికి చెందిన తండ్రి కొడుకులు వేర్వేరు పార్టీలో ఉండడంతో ఎన్నికల్లో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తోంది. కొందరు సీనియర్ నేతలు ఒక రాజకీయ పార్టీలో కొనసాగుతుంటే వారి కుమారులు ఇతర పార్టీల్లో ప్రత్యర్థులుగా ఉన్నారు. ఇలా తండ్రులు వేరే పార్టీల్లో, వారి కుమారులు ఇతర పార్టీల్లో ఉండడం వంటి వాటితో వారి కుటుంబాల్లో మాత్రమే కాదు, రాజకీయ పార్టీలకు సైతం సమస్యగా మారుతోంది. ఈ క్రమంలోనే ఎన్నికల్లో కుమారుల తరపున ప్రచారం చేస్తున్నందున సొంత పార్టీల నుంచి నోటీసులు అందుకోవాల్సిన పరిస్థితులు పలువురు సీనియర్ నేతలకు వస్తున్నాయి. చివరకు పార్టీకి కట్టుబడి ఉండాలా లేక కుమారుల తరపున ప్రచారం చేసి వారి గెలుపుకు ప్రయత్నించాలా అనేది తెలియక సతమతమవుతున్నారు పలువురు సీనియర్ నేతలు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
దేశంలో తొలిదశ పోలింగ్కు సమయం దగ్గర పడుతుండటంతో రాజకీయ పార్టీల అభ్యర్థులు ప్రచారంలో దూసుకుపోతున్నారు. ముఖ్యంగా ముగ్గురు ప్రముఖ రాజకీయ నాయకులు తమ కుమారుల వల్ల సమస్యలు ఎదుర్కొంటున్నారు. తండ్రి కుమారులు వేర్వేరు పార్టీల్లో ఉండి ఎన్నికల్లో ప్రచారం చేస్తుండటంతో ఓటర్లను ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఈ జాబితాలో కాంగ్రెస్ నేతలు సురేష్ రౌత్రాయ్, చింతామణి ధ్యాన్ సామంతరాయ్, బిజు జనతాదళ్కు చెందిన బిజోయ్ మొహాపాత్రలు, వారి కుమారులు ఉన్నారు. ముఖ్యంగా కుమారులు తెచ్చిన తలనొప్పితో ఈ సీనియర్ నేతలు సతమతమవుతున్నారు. ఈ ఎన్నికల్లో తాము ఉన్న పార్టీ కోసం ప్రచారం చేయాలో లేక తమ కుమారులు పోటీ చేస్తున్న పార్టీకి మద్దతు తెలపాలో తెలియక సందిగ్ధ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. ఈ లోక్సభ ఎన్నికల వేళ ఒడిశాలో తండ్రి తనయుల మధ్య సమరం ఆసక్తిగా మారింది. భువనేశ్వర్ లోక్సభ స్థానం నుంచి బిజు జనతాదళ్ అభ్యర్థిగా మన్మంత్ రౌత్రే పోటీ చేస్తుండటంతో కుమారుణ్ణి గెలిపించుకునేందుకు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత జటానీ ఎమ్మెల్యే సురేష్ రౌత్రే ప్రచారం చేశారు. తన కుమారుడు మన్మత్ రౌత్రే తరపున భువనేశ్వర్లో ప్రచారం చేస్తూ కనిపించారు సురేష్ రౌత్రే. పార్టీకి వ్యతిరేకంగా సురేష్ రౌత్రే ప్రచారం చేయడంపై స్పందించిన ఒడిశా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ దీనిపై వెంటనే సమాధానం చెప్పాలని సురేష్ రౌత్రేకు షోకాజ్ నోటీస్ జారీ చేసింది. తన కుమారుడికి ఓటు వెయ్యాలా వద్దా అని ప్రజలు ప్రశ్నిస్తే తాను అవునని మాత్రమే చెబుతున్నానని సురేష్ చెప్పడం ఆశ్చర్యానికి గురిచేస్తోంది. కాంగ్రెస్ నుంచి ఇప్పటి వరకు 6 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన సురేష్ రౌత్రే ఏఐసీసీ, ఓపీసీసీ తనను శిక్షించాలనుకుంటే దానికి సిద్ధంగా ఉన్నానని, అలాగే మరణించే వరకు కాంగ్రెస్ నేతగానే ఉంటానని స్పష్టం చేశారు. ఒడిషా అసెంబ్లీ మాజీ స్పీకర్, గంజాం జిల్లాకు చెందిన సీనియర్ కాంగ్రెస్ నేత చింతామణి ధ్యాన్ సమంతరాయ్ పరిస్థితి మరింత కష్టంగా మారింది. చింతామణి కుమారులు ఒకరు కాంగ్రెస్, మరొకరు బీజేపీ నుంచి ఎన్నికల బరిలో నిలిచారు. తన కుమారులే ప్రధాన పోటీదారులు కావడం వల్ల ఎవరికి ఓటు వేయాలని ప్రజలకు చెప్పాలో తెలియక చింతామణి సతమతమవుతున్నారు. ఆయన చిన్న కుమారుడు మనోరంజన్ ధ్యాన్ సమంతరాయ్ బీజేపీ నుంచి బరిలో దిగగా, పెద్ద కుమారుడు రవీంద్రనాథ్ ధ్యాన్ సమంతరాయ్ కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ తరపున చింతామణి ధ్యాన్ 3 సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. చిన్న కుమారుడు మనోరంజన్ 2 సార్లు శాసనసభకు పోటీ చేసి ఓడిపోగా ఇప్పుడు బీజేపీ నుంచి మళ్లీ బరిలోకి దిగారు. చింతామణి ధ్యాన్ పెద్ద కుమారుడు రవీంద్రనాథ్ ఇప్పుడు తొలిసారి కాంగ్రెస్ నుంచి తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఇది ఇద్దరు అన్నదమ్ముల మధ్య కాకుండా రెండు సిద్ధాంతాల మధ్య పోటీ అని చింతామణి పెద్ద కుమారుడు రవీంద్రనాథ్ చెబుతున్నారు. మరోవైపు కొన్నేళ్లుగా తాను రాజకీయాల్లో చాలా యాక్టివ్గా ఉన్నానని, ఎన్నికల్లో పోటీ చేసేందుకు బీజేపీ అవకాశం ఇచ్చిందని మనోరంజన్ చెబుతున్నారు. అయితే వీరిద్దరిలో ఎవరికి ప్రచారం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నారు చింతామణి ధ్యాన్. అయితే తాను మాత్రం కాంగ్రెస్ వాదినని, బీజేపీ విధానాలను వ్యతిరేకిస్తున్నానని చింతామణి స్పష్టం చేయడంతో పోటీ ఆసక్తికరంగా మారింది. బీజేపీ నేత, 4 సార్లు ఎమ్మెల్యే, మాజీ మంత్రి అయిన బిజోయ్ మొహపాత్ర కూడా ఇలాంటి పరిస్థితి ఎదుర్కొంటున్నారు. పాట్కురా అసెంబ్లీ స్థానం నుంచి బిజోయ్ మొహపాత్ర కుమారుడు అరవింద మొహపాత్ర బిజు జనతాదళ్ పార్టీ నుంచి బరిలో దిగారు. బీజేడీని వ్యతిరేకిస్తూ వస్తున్న బిజోయ్ ఇప్పుడు ఆ పార్టీ నుంచి తన కుమారుడు పోటీ చేస్తుండడం వల్ల దిక్కుతోచని స్థితిలో పడ్డారు. అయినా అరవిందను గెలిపించాలంటూ ఇటీవల బిజోయ్ ప్రచారం చేశారు. తన కుమారుడు అరవిందను గెలిపించాలంటూ బిజోయ్ చేస్తున్న ప్రచారంపై బీజేపీ కన్నెర్ర చేసింది. బిజోయ్పై పార్టీ అధిష్టానం త్వరలో తగిన చర్యలు తీసుకుంటుందని బీజేపీ నేతలు చెబుతున్నారు. తాను బీజేపీలో ఉండి తన కుమారుడు బీజేడీలో ఉండడంతో ఈ ఎన్నికల్లో ఎటు ప్రచారం చేయాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్నారు బిజోయ్ మొహపాత్ర. ఇలా పలువురు సీనియర్ నేతల కుమారులు వారు ఉన్న పార్టీలో కాకుండా ఇతర పార్టీల్లో ఉండడంతో ఏ పార్టీకి మద్దతుగా ప్రచారం చేయాలో తెలియని సందిగ్ధ స్థితిని ఎదుర్కొంటున్నారు. దీంతో ఈ సీనియర్ నేతలు వారు ఉన్న పార్టీ గెలుపు కోసం ప్రయత్నిస్తారా, లేక వారి కుమారులను గెలిపించుకునేందుకు తమ పార్టీ అధినాయకత్వాన్ని ధిక్కరిస్తారా అనేది ఆసక్తికరంగా మారింది.
లోక్సభ ఎన్నికల్లో తాము ఉన్న పార్టీకి మద్దతుగా నిలవాలో లేక తమ కుమారుడు పోటీ చేస్తున్న ప్రత్యర్థి పార్టీ గెలుపుకు ప్రయత్నించాలో తెలియని సందిగ్ధ స్థితిలో ఉన్న పలువురు సీనియర్ నేతలు ఇప్పుడు ఏం చేస్తారనేది ఆసక్తికరంగా మారింది.